Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. జై హో భారత్. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested M L A. ఈరోజు మన ఒక అద్భుతమైన టాపిక్ నేర్చుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. మన జీవితంలో దీన్ని హండ్రెడ్ పర్సెంట్గా ఉపయోగించుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కలిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. సో మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మొదటిసారిగా ఈ వీడియోకి వెయ్యి లైకులు చేయమని చెప్తున్నా. ఇప్పటివరకు నేను ఎప్పుడు ఇన్ని లైకులు చేయండి, అన్ని లైకులు అని చెప్తున్నాను. ఎందుకు వెయ్యి మందికి లైకులు చేస్తే దాదాపు పదివేల మంది దగ్గరికి ఈ వీడియో పోతుంది. అట్లా అందుకోసం వెయ్యి మందిని లైక్ చేయమంటున్నా. ఎందుకంటే ఆ వెయ్యి మందిలో ఎవరిదో ఒకరిది ప్రాణం రక్షించబడుతుంది తప్పకుండా. ఎందుకంటే నా వీడియోల్లో చాలామంది వచ్చిన తర్వాత నాకు ఈరోజే మీ వీడియో కనిపించిందండి, ఐదు పది సంవత్సరాల క్రితం కానీ రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం నాకు కలిసి ఉంటే బాగుండునే ఉన్నాయి. సో అందుకోసం మీరు లైక్ చేయడం వల్ల ప్రతి వ్యక్తికి ఏదో విధంగా ఇది ఉపయోగపడుతుంది అనడంలో సందేహం లేదు. ఇక నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఈరోజు టాపిక్లో ఆల్రెడీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వరకు మనం చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆరు పదిహేను ఇరవై నాలుగు, ఆరు పదిహేను ఇరవై నాలుగులో పుట్టారనుకోండి, చాలా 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 అదృష్టం. జీవితంలో మీ ఇంట్లో ఎవరైనా సరే, మీరైనా, మీ అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, మీ కొడుకైనా, మీ కూతురైనా, ఎవరైనా, మీ నాన్నగారైనా అమ్మగారైనా ఎవరైనా సరే ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు పుట్టిందంటే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కాదు, లక్ష్మీ నంబర్ తోటి, లక్ష్మీ నంబర్, లక్ష్మీ అనుగ్రహం కాదు ఇది, లక్ష్మీ నంబరే మీకు ఇంట్లో పుట్టింది. అంటే లక్ష్మీ ప్రధానమైన నంబరు మీ ఇంట్లో పుట్టిందని మీరు రాసి పెట్టుకోవాలి. ఆరు పదిహేను ఇరవై నాలుగు అట్లాంటి వ్యక్తుల్ని మీరు కన్నందుకు చాలా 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 అదృష్టవంతులు. మరి ఆరు పదిహేను ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన ప్రపంచవ్యాప్తంగా పుట్టిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా, thank you so much కూడా చెప్తున్నా వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఆ నంబరు ఆరు పదిహేను ఇరవై నాలుగు లక్ష్మీ నంబర్ అంటున్నా, శుక్రాచార్యుని నంబర్ అంటున్నా, లగ్జరీలకి, సంపదలకి, ధనవంతులకి కేర్ ఆఫ్ అడ్రస్ అనేది ఆ ఆరు నంబర్. సుఖపడాలి అంటాం కదా, సుఖపడుతుండ్రు అంటున్నాం కదా, సుఖపడుతుండ్రు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళే. ఎవరికైనా సరే జీవితంలో శుక్రమహాదశ వస్తే మంచిది అంటారు చూడండి. శుక్రమహాదశ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం మనకి ఇక్కడ ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఆస్ట్రాలజీ ప్రకారం కూడా శుక్రమహాదశ వచ్చిందండి వానికి అని అంటుంటారు. ఎందుకంటే ఇల్లు, కారు, భార్య, పిల్లలు మొత్తం నిత్య కళ్యాణం పచ్చతోరణం ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు. సో మీరు దాంట్లో పుట్టి మీరు ఇంకా అష్టదరిద్రాలు అనుభవిస్తున్నారు. కష్టాలు, నష్టాలు, భర్తతో, భార్యతో, పక్కింటోళ్ళతో, ఫ్రెండ్స్తో ఇంకా అష్టదరిద్రాలు అనుభవిస్తున్నారంటే మంచి నంబర్లో పుట్టి అష్టదరిద్రాలు ఎందుకు అనుభవిస్తున్నాయా? ఖచ్చితంగా మీ పేరులోనో చూడండి, మీ పేరులోనో తర్వాత మీ పేరులోనో, మొబైల్ నెంబర్లోనో, బ్యాంక్ అకౌంట్ నెంబర్లోనో, వెహికల్ నెంబర్లోనో, లక్కీ మ్యారేజ్ డేట్ ఏది మ్యారేజ్ డేట్లోనో ఏదోటి ప్రాబ్లం ఉంటుంది. ఈ నెల అంతా సూపర్ కోడ్. వెహికల్ నెంబర్ తీసుకోండి, మొబైల్ నెంబర్ తీసుకోండి, నేమ్ కరెక్షన్ చేసుకోండి, కంపెనీ పేర్లు పెట్టుకోండి. మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తుంది. ఈ నెలలో వచ్చిన అన్ని నంబర్స్ మళ్ళీ నెక్స్ట్ మంత్లో రాదు, వచ్చే నెలలో రావు, ఎప్పుడు రాదు, మళ్ళీ ఆగస్టు వరకు వెయిట్ చేయాలి. అట్లాంటి సూపర్ కోడ్స్ లేట్ చేయకుండా నిర్ణయం ముందు తీసుకొని మీరు బాగుపడండి. ఎందుకంటే మీరు గ్యారంటీ కాదు, నేను గ్యారంటీ కాదు, సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. న్యూమరాలజీ ఉన్నది, యోగా ఉన్నది, ఆస్ట్రాలజీ ఉన్నది, వాస్తు ఉన్నది, భగవంతుడు ఉన్నాడు. మీరు కాదు, నేను కాదు, మీరు గ్యారంటీ కాదు, నేను గ్యారంటీ కాదు, కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ. దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్ళిండ్రు. నేను నమ్ముకున్నాను, పది సంవత్సరాల్లో మీ కళ్ళ ముందట కోటీశ్వరుడై ఉన్నాను. ఎంతోమంది వచ్చారు నాతోటి న్యూమరాలజీ నేర్చుకోవడానికి, చాలామంది గురువుల దగ్గర, కానీ అందరూ సక్సెస్ కాలేదు. నేను కూడా యోగా నేర్చుకుని అందరి దగ్గర యోగా నేర్చుకుని మన నేర్చుకున్నా నేను కూడా, కానీ అందరు నాలాగా చేయలే. నమ్మకం అనేది చాలా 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 ధైర్యాన్ని ఇస్తుంది. నమ్మకమే విజయాన్ని ఇస్తుంది. నమ్మకం లేకపోతే ఏం సాధించలేము. సో అందుకోసమే మీ జీవితంలో తప్పకుండా ఈ న్యూమరాలజీ అనేది విశ్వము విశ్వాన్నే నడిపిస్తుంది, మనమెంత. సో అందుకోసమే మనం ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి చెప్పుకున్నాము, ఆ వీడియో చూడండి. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళ గురించి చెప్పాను, అది కూడా ఉంది వీడియోలో ఈ యూట్యూబ్ ఛానల్లో. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖులో కూడా పుట్టిన వాళ్ళ గురించి చెప్పాను. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వాళ్ళ గురించి కూడా చెప్పాను. ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖు వాళ్ళు పుట్టిన వాళ్ళ గురించి కూడా చెప్పాను నేను.
ఇప్పుడు ఈరోజు ఆరు పదిహేను ఇరవై నాలుగు. అయితే మీరు అనుకుంటారు ఇది నేను బేసిక్గా లక్షణాలు చెప్తున్నా కానీ అన్నీ ఇలానే ఉంటాయి అనుకోవద్దు. ఎందుకంటే ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళు సంపద, కేర్ ఆఫ్ అడ్రస్సు, ధనవంతులు, అపర కుబేరులు, మేధావులు, సుఖపడేవాళ్ళు అని నేను చెప్పాను కదా. కానీ నాకు అలా లేదని కామెంట్ చేస్తారు వెంటనే, నాకు అలా లేదని. ఎందుకు లేదు అంటే మీరు ఇది ఆరో ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, దీంట్లో మీ కోడు ఆరు అండ్ ఒకటా అంటే శుక్రుడు మరియు సూర్యుడా, శుక్రుడు మరియు చంద్రుడా, శుక్రుడు మరియు గురువా, శుక్రుడు మరియు రాహువా, శుక్రుడు మరియు బుధుడా, శుక్రుడు మరియు శుక్రుడు, సంపూర్ణ శుక్రుడా. సూపర్ కోడ్లు అయితే చాలా అద్భుతం. One and one, five and five, తర్వాత సిక్స్ అండ్ సిక్స్. శుక్రుడు మరియు కేతువా, శుక్రుడు మరియు శని, శుక్రుడు మరియు కుజుడా. నాకు తెలిసి మీరు కామెంట్ చేస్తున్నారు కదా, మీరు గిదాయి ఉంటారు. శుక్రుడు మరియు శని. మళ్ళీ వేదిక న్యూమరాలజీలో కాంబినేషన్ చూడాలి. అందరి డేట్ ఆఫ్ బర్త్లు ఒకలాగానే కనిపించినా, ఒకే తేదీ వంద మంది పుట్టినా అందరి జీవితాలు ఒకలాగా ఉండకపోవడానికి కారణం అందరి పేర్లు సమానంగా ఉండవు, వేరుగా ఉంటుంది, వాళ్ళ ఇంటి పేరు వేరుగా ఉంటుంది. అదేవిధంగా అందరి బొటనవేలు ముద్రలు కూడా వేరుగా ఉంటాయి. అంటే నువ్వు జాతకంతోనే, నువ్వు ఈ ప్రపంచం మీదకి రావడంతో నువ్వు ఒక ప్రత్యేకత, ఒక యూనిక్ కలిగి ఉన్నావని తెలుసుకోవాలి. తప్పకుండా ఆరు పదిహేను ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా అపర కుబేరులు అయ్యే అవకాశం ఉంది. లక్ష్మీ నంబర్తోటే పుట్టింది మీరు. అందుకోసమే ఒకటి చిన్న ఎగ్జామ్, పదిహేనో తారీఖు ఎవరు పుట్టారు అంటే మీకు తెలుసుకోవాలి, మన మాజీ గౌరవ రాష్ట్రపతి గారు, మాజీ గౌరవ రాష్ట్రపతి కీర్తిశేషులు ఏపీజే అబ్దుల్ కలాం గారు పదిహేనో తారీఖు పుట్టారుగా. పదిహేనో తారీఖు కిషన్ రెడ్డి గారు పుట్టారు. పదిహేనో తారీఖు మా బాబు పుట్టాడు. ఇరవై నాలుగో తారీఖు జయలలిత గారు పుట్టారు. ఇరవై నాలుగో తారీఖు సచిన్ టెండూల్కర్ పుట్టారు. ఆరో తారీఖు ఎవరు పుట్టారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇట్లా మీరు పుట్టుంటారని కామెంట్ రూపంలో తెలియజేస్తాను, నాకు తెలుసు. కానీ సెలబ్రిటీలు ఎవరు పుట్టారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇట్లా ఇలాంటి వాళ్ళు అంటే ఏపీజే అబ్దుల్ కలాం పుట్టిండు పదిహేనో తారీఖు అనే విషయం తెలిసిన తర్వాత ఇంకా మీరు నిద్రపోతున్నారు అంటే అట్లాంటి గొప్ప డేట్ ఆఫ్ బర్త్లో మీరు పుట్టి దాన్ని ఉపయోగించుకోకపోతే, అందుకోసం నేను ఏమంటా, అనుభవించు రాజా అని అంటాను కదా. సో ఒకటి ఐదు కానీ రెండు నాలుగు కానీ ఆరు నెంబర్లో కానీ పుట్టారంటే అదృష్టవంతులు, అదృష్టవంతులు, అదృష్టవంతులు మీరంతా.
తప్పకుండా మీ జీవితంలో అది నేమ్ నంబర్లోనో లేకపోతే మొబైల్ నంబర్లో, వెహికల్ నంబరో, బ్యాంక్ అకౌంట్ నంబరో, మ్యారేజ్ డేట్సో ఏదో ఒకటి చాలా ప్రాబ్లం ఉండి ఉంటుంది. అది సరి చేసుకోండి, దూసుకెళ్తూ ఉండండి. తప్పకుండా మీ జీవితంలో అఖండమైన సంపద, అఖండమైన ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం. తదాస్తు తదాస్తు తదాస్తు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇలా వేదిక్ న్యూమరాలజీ కోర్సులు కూడా నేర్చుకోవాలంటే ప్రతి శనివారం ఆన్లైన్లో జరుగుతుంటాయి మరి. సో మీరు కూడా నాలాగా సర్టిఫైడ్ న్యూమరాలజిస్ట్ కావచ్చు. Thank you, thank you, thank you so much. Happy Bharat, happy world.